ప్రజలకు సమగ్ర వార్తలు అందజేస్తూ అతి తక్కువ కాలంలో ప్రజల అభిమానాన్ని స్వతంత్ర న్యూస్ ఛానల్ కూడగట్టుకుందని Guntur జిల్లా పరిషత్ చైర్పర్సన్ కత్తెర క్రిస్టినా అన్నారు. స్వతంత్ర న్యూస్ ఛానల్ న్యూ ఇయర్ క్యాలెండర్ను ఆవిష్కరించారు. ప్రజల సమస్యలను ప్రభుత్వం వద్దకు చేరవేసే దిశగా స్వతంత్ర న్యూస్ ఛానల్ తన పాత్ర పోషిస్తుందని అన్నారు. స్వతంత్ర న్యూస్ ఛానల్ యాజమాన్యానికి, సిబ్బందికి నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలిపారు.
ఈ చేతి ఇవ్వ, ఈ చేతి కొంచెం ప్రాబ్లం ఉంది.
స్వతంత్ర
ఈ చేతి ఇవ్వ, ఈ చేతి కొంచెం ప్రాబ్లం ఉంది.
స్వతంత్ర జిల్లా పరిషత్ తరపున, మా జిల్లా పరిషత్ కుటుంబం తరపున ఈ స్వతంత్ర మీడియా వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. రాబోయే దినాల్లో అభివృద్ధి చెంది ఇంకా అనేక మందికి ఈ యొక్క మీడియా ద్వారా మరి అనేక మంచి మంచి న్యూస్ మరి ఈ ఛానల్ ద్వారా ప్రజలకి వెళ్ళాలని, మరి ఎవరైతే అందులో పనిచేస్తున్నారో వారందరినీ కూడా మరి దేవుడు దీవించాలని, వారి కుటుంబాలని దేవుడు ఆశీర్వదించాలని మనసారా కోరుకుంటున్నాను. ముఖ్యంగా స్వతంత్ర మీడియాని దేవుడు అభివృద్ధి పరచాలని మనసారా కోరుకుంటున్నాను. మా యొక్క జిల్లా పరిషత్ తరపున, మా జిల్లా పరిషత్ కుటుంబం తరపున ఈ స్వతంత్ర మీడియా వారందరికీ కూడా శుభ.